ఈరోజు అదే నెక్స్ట్ డే అనమాట. నేను ఫంక్షన్ జరిగింది కదా, ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనమాట అండి. ఈరోజు మన హౌస్ షిఫ్ట్ అయితే అవుతున్నాము. సో దానికోసం ఇంక మళ్ళీ same procedure, packers and movers. So packers and movers వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్యాకింగ్ వాళ్ళు చేసేస్తున్నారు. సక్సెస్ ఆడితే అయిపోతుంది అనమాట అండి.
అదన్నీ వంటలు
ఎవరమ్మా?
రాలేరా?
ఫ్లాట్కి వచ్చిన తర్వాత బోల్డెన్ వీడియోస్ చేద్దాం అనుకున్నాం, అలాగే ఫ్లాట్ టూర్ కూడా చేద్దాం అనుకున్నాం. ఆ ఫ్లాట్ టూర్ అవ్వకుండా ఫ్లాట్ ఖాళీ చేయవలసి వస్తుంది. అమ్మ ముఖంలో చూసారండి ఇంకా డల్నెస్. సొంత ఇల్లు లేకపోతే పడే ఇబ్బందులు మామూలుగా ఉండవండి. డిసెంబర్ మంత్లో వచ్చాము ఇక్కడికి. సో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఇవాళ ఫిబ్రవరి ఫోర్టీన్త్. ఫిబ్రవరి నెల కూడా పూర్తి కాలేదు, త్రీ మంత్స్ కూడా ఉండలేదు దీంట్లో. ఇప్పుడు వెళ్ళే కొత్త ఇంట్లోకి పాలు పొంగించడం ఇప్పుడే, అలాగే షిఫ్టింగ్ కూడా ఇప్పుడే. పాలు పొంగించడం ఎన్ని గంటలకి? ఎన్ని గంటలకి?
పది యాభై ఎనిమిది నిమిషాలు.
పది యాభై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకునా. సో అది పాలు పొంగించడం కోసం అని చెప్పేసి హారిక అయితే రెడీ అవుతుంది. వాళ్ళందరూ అక్కడ ప్యాక్ చేస్తున్నారు కదా, అందుకని మా జాయిగాని ఇక్కడ కట్టాం అనమాట. లేదనుకోండి వాళ్ళు ప్యాక్ చేస్తూ ఉంటే ఇటు పీకుతూ ఉంటాడు అనమాట. ఈ హౌస్ షిఫ్టింగ్ ఉందని చెప్పేసి అక్కనే బావగారిని అయితే ఉండిపోమని చెప్పాను అనమాట, కొంచెం హెల్ప్ అవుతారని. ఇదంతా కిచెన్ లోడ్.
నా వీడియో లేపకే బావగారు స్నానం చేయకపోయినా సరే ఆ షర్ట్ ప్యాంట్ అయితే వేసేసుకున్నారు. ఈడు ఎలా పడితే అలా ఉన్నానో, ఈడు ఎలా పడితే అలా వీడియోలు వేసేస్తున్నాడని వెంటనే ప్యాంట్ షర్ట్ వేసేసారు.
స్టవ్ పెట్టేసి పైన మడత దగ్గర పెట్టాయి.
సో ఇది నా ఎడిటింగ్ రూమ్, ఆఫీస్ రూమ్ కింద అనుకున్నాను, చాలా చేద్దాం అనుకున్నాను.
పైకి ఎగ్లాడుతుంది పట్టుకో.
వాషింగ్ మిషన్ లోపలికి వెళ్తే వెళ్ళలేదండి, ప్యానల్స్ డోర్స్ అవన్నీ ఓపెన్ చేసి లోపల పెట్టాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మనం బయటకు తీసుకెళ్ళేటప్పుడు కూడా ఈ ప్యానల్స్ డోర్స్ అన్నీ ఓపెన్ చేయించాల్సి వచ్చింది అనమాట అండి.
కూర్చోవాలి కదా, ఇలా పెట్టారు.
టైం వచ్చేసి పది పదిహేడు అవుతుంది అనమాట అండి.
అర్షి అక్కడ దగ్గర కూర్చుంది కానీ అక్కడే కాదు.
పది నలభై ఎనిమిది తర్వాత ఎప్పుడన్నా పర్లేదు. సో ఫిబ్రవరి పద్నాలుగు అనమాట అండి. ఫైవ్ సీటర్ కార్ కాస్త
ఆంటీ
తలిపేసాక
సెవెన్ సీటర్.
పద్మ జాయిగడు ఇగో ఈ తాళం, స్కూటీ తాళం.
కూర్చున్నా. ఎక్కే నువ్వు తీసుకోండి. హర్షిరా
ఒక్క నిమిషం అక్కడే కదమ్మా.
ఓకే, ఏదోలా అడ్జస్ట్ అయిపోవాలి కూడా.
ఓకే,
జాయిగడితే ఎవరు
అడిగేది ఆ సీట్ ఆడిదే.
ఆడికి తప్ప అందరం సీట్లు అడ్జస్ట్ అయ్యాం.
తాళం పట్టుకోమని అర్షిను నేను కిందలు పట్టుకుని ఇద్దరు పువ్వులు
రాసుకో వదినా.
మా నువ్వు పద్మ
ఎంత పెద్ద బిందో.
కొబ్బరికాయలు.
అత్తయ్య గారు మొయ్యలేరని
అమ్మా
వదినా నిలబడింది, నువ్వే వెళ్ళాలి ఫస్ట్. వదినా
శంకర నమో నమ శివాయ, ఓం నమ శివాయ.
దా బుజ్జి, లోపలికి రా, లోపలికి రా.
పైకి వెళ్ళమను, పైకి వెళ్ళండి.
నువ్వు వెళ్దామా ముందు కుడికెళ్ళి.
పెట్టారా?
దేవుడు వల్లే కదా అది లెక్క.
ఓకేనా?
బియ్యం పిండితో ముగ్గెట్టే అందాక అలా పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత
లోన్ అంటే ఇంకా లోన్ అంటే ఇంకా
సామాన్లన్నీ సర్దేసిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత మీ అందరికీ హోమ్ టూర్ అయితే తప్పకుండా చూపిస్తానండి. హారికకి అమ్మకకి బాగా సెట్ అయింది ఏంటంటే బాగా నచ్చింది పూజ గది సపరేట్గా ఉండడం అనమాట అండి. వీళ్ళిద్దరికీ అత్త కోళ్ళిద్దరికీ పూజ గది సపరేట్గా ఉంటే చాలా ఇష్టం అనమాట.
భయ్యం అయ్యి పొయ్యి మీద పొంగే
టైం
ఆపేశారా?
కడగడం వల్ల కొంచెం నవ్వు.
ఇక్కడ పొంగించాక పైకి వెళ్ళాలా?
ఇవి పెట్టేది పైన అగరత్తులు వెలిగించి
దాని గొడవ దీని గొడవ లేదు.
దండం పెడతాం.
నైవేద్యం పెట్టడం
కవర్ మీద పెట్టాను, చూశాను ఫోన్లో అది ఇవన్నీ చూశాను.
అది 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 ఫోన్లో
అమ్మ పేపర్
కాదు, ఒకప్పుడు
పోసుకొని పోలాడు కదా. అసలు అంత మాత్రం చేసుకుంటున్నాను నేను.
మా అక్కతో పాటు నన్ను తమ్ముడు అన్నయ్య అని భావించే ప్రతి ఒక్కరు కూడా తమ్ముడు ఈ ఇంట్లో అన్నా సరే బాగుండాలి, వ్యాపారం బాగుండాలని అయితే దీవించండి. అక్క చెల్లెలు అందరూ కూడా, అలాగే అక్క చెల్లె కదా అన్న తమ్ముడు అందరూ కూడా నా మంచి కోరుకున్న వాళ్ళందరూ కూడా బ్లెస్ చేయండి కామెంట్స్ రూపంలో.
ఎందుకంటే అమ్మవారు అంటే ఇంకా రెండు పూలు కూడా పెట్టే.
ఇన్ని సామాన్లతో, ఇన్ని ఏసీలు, ఇవన్నిటితో హౌస్ షిఫ్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఈ హౌస్ షిఫ్ట్ అవ్వడం ఈ అద్దెళ్ళలో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఈ రెంట్ హౌస్లో ఉండి ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అది ఎంత ఇబ్బందో అది ఓన్లీ రెంట్ హౌస్లో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
అది నేను చెప్పాను పాలైతే పొంగుతాయని. ఇవాళ మేమయ్యాను
అటే వెళ్ళామంటున్నాను కదా.
మా ఆడపడుచు మొక్కల్లో
అయిపోతాయి. ఒంట్లో బాగాలేదు రాత్రి జ్వరం వచ్చింది.
అయింది లేదు ఇప్పుడు మళ్ళీ
నీళ్ళు.
విఘ్నేశ్వర మూడు సార్లు. మా మాయ కొత్త ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళ అబ్బాయి పుట్టాలి, నేను దబ్బిడి దిబిడి ఉతకాలి.
తల్లి.
ఏయ్ మూడు చుట్లు అయిపోతుంది.
చాలు, వేసేసింది చాలు.
మీరు ఎన్ని వెయ్యమ్మా?
నవ్వు. పదిసార్లు చెప్పాల్సి వస్తుంది నవ్వమని. అలా అలా చేయి పెట్టు చూడు.
చేయి కావాలి పెట్టేస్తుంది.
తీసే.
వేసి దా పద్మ, రెండు పూలు పూలు మూడు చుట్లండి. బియ్యం వేసి వస్తుంది, లేకపోతే తీసుకురా. బెల్లం చేయడం పర్లేదు.
కొద్ది కొద్దిగా వెయ్యి.
ఎయ్యి తడుచుకుని మీరు వినాయకుని దుర్గతల్ని మాకు ఇల్లు కడుపున పండు అంతే మాకు కావాల్సింది.
మాట వేయండి మీరు కూడా.
ఈ పాలు నువ్వు ఇలాగ వచ్చాను దండ పెట్టుకో.
ఇలా రా అమ్మా.
కావాలి తెచ్చారు కదా. కింద తమలపాకు మీద కొంచెం వేయండి అత్తయ్య గారు, అటు ఇటు చాలు.
వదినా
బియ్యం కావాలి అందులో కన్నానే కడిగేసుకొని చేయి తుడిచేసుకో అమ్మా. ఉమా
పరమాన్నం వండుతాం. Facebook అన్నాను వచ్చాడమ్మా, వెళ్ళమ్మా నువ్వు కూడా వెళ్ళు బాబు.
దేవరాజు ఫోన్ చేసి బ్యాగ్ తీయి, మామయ్య గారు ఫోన్ చేస్తున్నారు చెప్పమను.
అన్ని అన్నీ ఇక్కడ వేసేస్తున్నారు అగరత్తులు.
కడుక్కోవచ్చు, ఈ పాలు కడుక్కోవాలి కదా.
తెంపాలా దీనికి చేసుకో.
ఒకసారి పైకి లేచి పైన దేవుళ్ళకి కూడా ఆడతాయి బుజ్జి, పైన కూడా ఆడతాయి. అమ్మా టీ వడకట్టేస్తున్నాను.
అమ్మాయిది హారతి తీసుకో. అమ్మా
ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చిందండి. కరెక్ట్గా ఇలా పాలు పొంగించాం. పరమాన్నం లోపలికి ఫస్ట్ ట్రిప్ లోడ్ అయితే వచ్చిందనమాట.
కాకినాడ అయితే ఆడిపోతుంది నువ్వు.
పదకొండు గంటలకేమో పాలు పొంగించడం, ఈలోపే సామాన్లు షిఫ్టింగ్, ఇంక ఇవన్నీ చేయడంతో ఇంక ఇంట్లో వంట అయితే చేయలేదండి. ఇవాళకైతే ఫుడ్ అయితే బయట నుంచి తెచ్చుకున్నాం. రెండు బుట్ట భోజనాలు అయితే తెచ్చుకున్నాం అనమాట అండి. ఇంట్లో వాళ్ళందరికీ సరిపోద్ది రెండు బుట్ట భోజనాలని. ఇంకా మంచం కూడా వాళ్ళే బిగించేస్తారు కదా. ఇంకా ఈవేళ మొత్తం ఫినిష్ చేసేద్దాం, సర్దించేద్దాం అని చెప్పేసి మా అత్తయ్య గారు, అలా మా అత్తయ్య గారి ఇంటి పక్కన అమ్మగారు, మొత్తం అమ్మగారు అయితే మీరు ముందు వీడియోలో కూడా చూడొచ్చు. మేము ఎప్పుడు హౌస్ షిఫ్ట్ అయినా సరే వచ్చి ఎలా హెల్ప్ చేస్తారండి. అలాగే ఇవాళ కూడా వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా సరే కొంచెం తర్వాత చేసుకుందాం అని చెప్పేసి మా దగ్గర సాయం చేయడానికి అయితే వచ్చారనమాట.
పులిహోర కొంచెం, బిర్యానీ కొంచెం.
అయ్యో అన్నీ కొంచెం కొంచెం
పూరయ్యి పూరి
బూరి వేస్తాను.
సగం వరకు సామాన్లు అయితే వచ్చాయండి. ఇప్పుడు టైం అయితే వచ్చేసి రెండు అయితే అయిపోయింది. అందుకే భోజనం చేసిన తర్వాత మిగతా సామాన్లు అయితే సర్దుదామని చెప్పేసి భోజనం చేసేస్తున్నారు. చాలా మాట్లాడాలి మీతోటి, చాలా షేర్ చేసుకోవాలి కూడా.
మేము భోజనం చేసి ఒక ఐదు నిమిషాలు హమ్మయ్య అని అలా కూర్చునే లోపు రెండో లోడ్ కూడా అయితే వచ్చేసిందండి. ఒకవైపు ఏమో రెండో ట్రిప్ లోడ్ వచ్చేసింది, ఇంట్లో సామాన్లు అన్నీ వచ్చేసాయి. ఒక సైడ్ ఏమో ఇంట్లో సామాన్లు సర్దడం, అలాగే ఇంకొక సై ఇంకొక సైడ్ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఇంజక్షన్లు ఎవరికో కాదండి, మన జాయ్ గడికి అనమాట.
అంటే వాడికి యాక్చువల్గా జనవరిలో వేయించాలండి వ్యాక్సిన్స్. వాడి విషయంలో మేము ఎప్పుడు కూడా వన్ డే కూడా డిలే లేకుండా ఉంటాం ప్రతీది కూడా. అలాంటిది ఇంకా చూస్తున్నారు కదండి, మా లైఫ్ గజిబిజి గందరగోళంగా ఉంది కదా. జనవరిలో వేయించవలసిన వ్యాక్సిన్ ఇప్పుడు ఫిబ్రవరిలో వేస్తున్నాం అనమాట అండి. అంటే ఎన్నో రోజులు కాదు కదా తేడా అని మీరు అనుకోవచ్చు. మా కడుపును పుట్టిన పిల్లోడు ఎంత మాకు ఈడు అంతే అనమాట అండి. కానీ ఇన్ని రోజులు కూడా డిలే చేసాం. <laughs> చూసారా అండి, ఆడికి వ్యాక్సిన్ వేస్తుంటే పిల్లలకి వ్యాక్సిన్ వేసినప్పుడు పిల్లలు ఏడిస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎలా అయితే బాధపడతారో మాది సేమ్ ఫీలింగ్ అలాగే ఉంటుందండి. సో ఎందుకు ఇంటికి తీసుకొచ్చి వ్యాక్సిన్ వేస్తున్నానంటే ప్రజెంట్ ఏంటంటే హాస్పిటల్స్లో అంటే ప్రతి చాలా రకాల డాగ్స్, పెట్స్, చాలా రకాల జంతువులు ఇవన్నీ వస్తాయి కదండి. సో ఆ బ్యాక్టీరియాలు, వైరస్లు అవన్నీ కూడా అక్కడే ఉంటాయంట. సో మాకు అంటే జాయ్ గారిని మాకు ఇచ్చిన ఆయన ట్రైనర్ అవన్నీ ఆయనే కదా. హాస్పిటల్కి తీసుకెళ్ళకండి, కావాలంటే డాక్టర్ గారు నేను పంపిస్తాను ఇంటికి. ఎందుకంటే షిజ్జు బ్రీడ్ కదండి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి, వైరస్లు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, అలాగే స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి, హాస్పిటల్కి తీసుకెళ్ళకండి, డాక్టర్ గారినే నేను మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వ్యాక్సిన్స్ అయితే వేయించాం అనమాట అండి. పెట్స్ని తీసుకున్న వాళ్ళు చాలామంది ఫస్ట్ ఇయర్ వ్యాక్సిన్ చేయించేస్తారు, నెక్స్ట్ అలా నెగ్లెక్ట్ చేసేస్తారు. దయచేసి అలా చేయకండి. ఇంక వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత జాయిగా వదిలేసాం, ఆడుకుంటున్నాడు. మేము ఈలోపు సామాన్లు సర్ది పనిలో అయితే ఉన్నాం అనమాట అండి. ఇక వ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉంటే సామాన్లు సర్దడం ఇవి లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి వ్లాగ్ ఆఫ్ చేశాను. సో ఇక్కడి నుంచి అయితే మీతో చాలా విషయాలు మాట్లాడాలి, చాలా విషయాలు చెప్పాలి. అలాగే ఈ కొత్త ఇంట్లో కూడా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడి నుంచి మాత్రం మీరు వ్లాగ్స్ అస్సలు మిస్ అవ్వకుండా చూడండి.